హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome to Sankalpa diet care center. చాలా మందిలో ఉండే అపోహ ఏంటంటే, మేము సన్నగా ఉన్నాం, మాకు ఏం బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండదు, మాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటూ ఉంటారు. మీరు టెస్ట్ చేయించలేదు కానీ మీకు తెలియదు, సన్న లావుతో సంబంధం లేదు. ఈ కాలంలో మనకున్న ఈ ఫుడ్ హ్యాబిట్స్తో ఖచ్చితంగా సన్నగా ఉన్న వాళ్ళలో కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉండడం మనం గమనిస్తూ ఉన్నాం. అలాంటప్పుడు వెంటనే మెడికేషన్లోకి వెళ్లకుండా ఏమేమి ఫుడ్ ఇంక్లూడ్ చేసుకుని మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే వాటిని తగ్గించుకోవచ్చు అని ఈ వీడియోలో చూద్దాము.